నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. వివిధ పేపర్లను ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుందాం. అందులో భాగంగా అన్ని పేపర్లను ప్రధాన వార్తలు చూసుకుందాం. మొన్న గణపతి నవరాత్రులు వచ్చినాయి. నిన్నటితోటి గణపతి నవరాత్రులను ప్రజలంతా చాలా సంతోషంగా గడుపుకున్నారు, జరుపుకున్నారు. ఆ భగవంతుని కూడా వేడుకున్నారు, అమ్మ తండ్రి గణనాథ, మా కుటుంబాలను చల్లగా చూడండి అయ్యా, మా పిల్లలకు విద్యాబుద్ధులు ఇవ్వండి, మీరు ఆదిదేవునిగా ఉన్నారు అని చెప్పేసి భక్తి శ్రద్ధలతోటి పూజలు చేసిండ్రు. నవరాత్రులు ముగిసినాయి. అది మొత్తం రాష్ట్రం మొత్తంలో, దేశం మొత్తంలో ఇది జరుపుకున్న సందర్భం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా గణపతి బబ్బా బోయిరా అని చెప్పేసి నినాదాలు చేసుకుంటూ డీజేలు పెట్టి సంతోషంగా దేవుణ్ణి సాగనంపిండ్రు. మళ్ళా రావాయా అని చెప్పేసి సాగనంపిండ్రు. గణపతి బబ్బా బోయిరా కనుల పండుగ గణేశుని నిమగ్నం అని చెప్పేసి ప్రధాన వార్తకు ఇచ్చిన హైదరాబాద్ మన సచివాలయము సమీపంలోని ఇక మన రథయాత్ర కొనసాగుతుంది. ఖైరతాబాదు గణపతిని తీసుకొని వెళ్తా ఉన్నారు. శోభయాత్ర కనపడుతుంది, మన కళ్ళనట్టు కనపడతా ఉన్నది. ఇది రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం అందరు కనుల పండుగ జరుపుకుంటారు. అన్ని కుటుంబాల్లో సుఖశాంతులు వెల్లివిరియాలని చెప్పేసి సంతోషంగా వెళ్తా ఉన్నారు. మనం ఒక దిక్కు చూసినాం, చిన్న పిల్లలు, 5-6 సంవత్సరాల పిల్లలు ఆ దేవుని మీద భక్తితోటి మాకు మంచి జ్ఞానం ఏంటి అని చెప్పేసి ఆ అమ్మ పిల్లలంతా ఎంత సంతోషంగా దేవునికి డాన్సులు చేస్తున్నారు ఒకసారి చూద్దాం. సంతోషంగా ఏదైనా మన కార్యక్రమం చేస్తే సంతోషంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ పోతూ ఉంటాం ఆనందకరంగా. మనకు కూడా వెనక కూర్చున్న వాళ్ళకి అనిపిస్తుంది, అబ్బా భలే శోభయాత్ర చేస్తారే, మంచిగా చేస్తారే అని చెప్పే సందర్భంలో అనిపిస్తుంటది. చిన్న పిల్లలు ఎంత మంచిగా ముద్దుగా డాన్స్ చేస్తారో చూద్దాం.
కుడి పాదం లేపంగా మరెక్కమో బండరి రాడంగా.
పిల్లలు ఎంత మంచిగా చేస్తా ఉన్నారు.
ఎడమ పాదం లేపంగా మరి ఎడమ బండరి రాడంగా. అగ్గి మీద గుగ్గిల.
ఇంత సంతోషంగా ఆనందంగా పిల్లలు కూడా యాత్రలో పాల్గొంటా ఉన్నారు. అంటే పిల్లలకు మనం ఇది నేర్పాలి, ప్రతి ఒక్క పిల్లలకు కూడా ఇది నేర్పాల్సిన సందర్భం ఉన్నది. ఇది చూస్తుంటే కూడా కనులకు ఒక విందుగా అనిపిస్తా ఉన్నది. పిల్లలకు కూడా ఇంత ఆనందం, దేవుడు అంటే అంత సంతోషంగా పోవాలనేది ఆతృత కలిగినట్టు అనిపిస్తా ఉన్నది. రాష్ట్రం మొత్తం అట్నే ఉన్నది.
అమ్మవారు బయలెల్లంగా మరి కుడి పాదం లేపంగా మరెక్కమో.
అయితే ఇది అన్ని పేపర్లలో కనపడతా ఉన్నది. ఇగో ఇది కూడా సేమ్, ఎంత సంతోషంగా పోతున్నారో. గణపయ్య, మీరు ఇలాంటి పిల్లలందరూ అందరు విద్యాబుద్ధులు ఇవ్వాలని చెప్పేసి, వాళ్ళను మంచి సత్ప్రవర్తన ఉండాలని చెప్పేసి, ఆ ఒక చిన్నారుల యొక్క జీవితాలు వెలగాలని చెప్పేసి, వాళ్ళు ప్రయోజకులు కావాలని చెప్పేసి, దీవించాలని చెప్పేసి ఒకసారి మిమ్మల్ని వేడుకుంటున్నాం గణపయ్య. ఆ పిల్లల ఆనందానికి అవధులు లేవు.
అమ్మవారు బయలెల్లంగా మరి.
అట్లాగే ఇంకో వార్త, 15న కామారెడ్డిలో కాంగ్రెస్ బీసీ డిక్లరేషన్ విజయోత్సవ సభ ఏర్పాటు చేస్తారట. దానికి రాహుల్ గాంధీ, ఖర్గే, సిద్ధరామయ్య ఆహ్వానం ఉంటుంది. నేడు ముఖ్యమంత్రి ఆ నేతలతో సమావేశం అయ్యే స్థల పరిశీలన చేస్తారని చెప్పేసి అంటారు. ఇక బీసీ డిక్లరేషన్ చేసినా బీసీ వాళ్ళకి రిజర్వేషన్ ఇచ్చినాం అని చెప్పేసి అంటారు. ఇది అవుతుందా కాదా, మరి నైన్త్ షెడ్యూల్ అవుతుందా, చట్టం అవుతుందా కాదో చూడాలి. కానీ విజయోత్సవ సభ అయితే, ఎందుకంటే మేము వాళ్ళకి 42% రిజర్వేషన్ అసెంబ్లీ సాక్షిగా చేసి పంపించినామని చెప్పేసి విజయోత్సవ సభను వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారని చెప్పేసి అదొక వార్త వచ్చింది. నాపై కొందరు దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పేసి హరీష్ రావు చెప్తా ఉన్నాడు. ఆయన మీద దుష్ప్రచారం చేస్తున్నంత కవిత వాళ్ళ కుటుంబంలో కవిత గారే చేసిండ్రు. ఆ దుష్ప్రచారమా వేరే ప్రచారం అనేది ఇక మీకు వాళ్ళకి తెలుసు. ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే మీరు ఇంటి పార్టీ లాగానే ఉన్నది. కాకపోతే రాష్ట్రానికి మేలు జరిగింది. కేసీఆర్ పాలనలో రాష్ట్రానికి అయితే రైతులకైతే మేలు జరిగింది. వాళ్ళకు రైతు బంధు వచ్చింది, వాటర్ సోర్సెస్ అనేది ఎక్కడిదక్కడ ఉంది, పంటలు మంచిగా పండినాయి, సంతోషంగా అయితే ఉన్నారు. కానీ మీ ఇంటి తగాద మాత్రం ఇక జనం మీద రుద్దకుండా మీరు మీరే తేల్చుకోవాలని చెప్పేసి ఆ ప్రజలకు ఒకసారి సూచన చేస్తా ఉన్నాం.